నమస్కారం, welcome to Magna T V. నేను మీ యాంకర్ శ్రీయాను. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు, వాస్తు పండితులు Veerapuram Subramanya Swamy గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి నా సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్తే.
శుభాశీస్సులండి.
లాస్ట్ వీడియోలో మనము ఆత్మ గురించి తెలుసుకున్నాము.
హ్మ్. అవును.
ఆత్మ ఎలా ఎంటర్ అవుతుంది మన శరీరానికి అని క్లియర్గా మాట్లాడుకున్నాం.
అవును. అవును.
సో అది మిగిలిపోయింది అక్క topic. I want to continue this.
అవును. అవును.
ఆత్మ మన శరీరం నుంచి ఎలా బయటికి వెళ్తుందంటారు?
చాలా మంచి విషయం అడిగారు. ఎందుకంటే ఆత్మ జీవం పోసుకొని ప్రవేశించింది, అది ఇన్‌కమింగ్.
ఎస్,
అలాగే ఆత్మ రావడము, ఆత్మ పోవడము. దాన్ని జననం, తర్వాత మరణం.
మరణం అంటాం.
అయితే ఈ మరణం అనేది ఔట్‌గోయింగ్ అంటే మనిషి నుంచి ఎలా వెళ్ళిపోయింది? ఎలా వెళ్ళిపోతుంది? అంటే మనిషే కాకుండా ప్రతి ప్రాణమున్న జీవ జీవం ఏదైనా సరే ప్రతి దాని నుంచి అది ఎలా వెళ్ళిపోతుంది?
అవును, ప్రాణం మనకు కనిపిస్తుందా?
లేదు.
ఇలాంటి సందేహాలు ఉంటాయి మనకి.
ఆ! ఇప్పుడు మన శరీరంలో ఆహ్, గుండెని కావాలంటే చూపియొచ్చు.
అవును,
మనలో కిడ్నీలు కావాలంటే చూపించవచ్చు.
చూపిస్తాం.
పేగులు కావాలన్నా, కిడ్నీలు కావాలన్నా, లేదంటే బ్రెయిన్ కావాలన్నా, ఏదైనా సరే మన శరీరంలో ఉన్నటువంటి అనేక పార్ట్‌లన్నిటిని కూడా మనం చి తీసి చూసి మళ్ళీ దాన్ని ఫిట్ చేసుకోవచ్చు.
మళ్ళీ రీఆర్గనైజ్ చేసి మళ్ళీ స్టిచెస్ వేస్తారు.
చేసుకోవచ్చు. అవును. ఒకసారి ప్రాణం తీసామంటే మళ్ళీ దాంట్లోకి ప్రవేశించ ప్రవేశపెట్టలేం. ఒకసారి ప్రాణం తీసామనుకో దాన్ని మళ్ళీ ప్రవేశపెట్టలేం.
ప్రాణం విడిచిందా?
ఇవి కాబట్టి మళ్ళీ ఫిట్ చేసుకోవచ్చు.
<laughs>
కానీ ఆత్మను తీసామంటే మళ్ళీ ఫిట్ చేయలేం. అలాగే అది ఏంటంటే ప్రాణం. ఆహ్, మనకు మరణం అనేది ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ అంటే చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ. ఎవరు ఏం చేస్తున్నారో దానికి తగినటువంటి ఆహ్, చేసుకున్న వారికి తిరిగి అదే వస్తుంది. అంటే ఆరోగ్య రూపంగా అనారోగ్యంతో బాధపడి మరణించే వాళ్ళు కొంతమంది. లేదంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ప్రమాదవశాత్తు వాహన ప్రమాదాలు కావచ్చు.
అవును అవును.
ఆహ్, వాటి నుంచి మరణించే వాళ్ళు కొంతమంది.
కొంతమంది సూసైడ్ చేసుకుంటూ ఉంటారు.
ఆ! కరెక్టే చెప్పారు. వాళ్ళు క్షోభి ఆహ్, క్షోభ తట్టుకోలేక వాళ్ళు ఆహ్, స డిప్రెషన్స్‌ని భ భరించలేక కోల్పోయి, సహనాన్ని కోల్పోయి, వాళ్ళంతట వాళ్ళే త ప్రాణాన్ని తీసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది.
అవును, డిప్రెషన్స్ లోకి. అవును.
నీళ్ళ ద్వారా లేదంటే ఫైరు ద్వారా అనేక రకాలుగా ఏ రూపంలో ఏం జరగాలో అలా వెళ్ళిపోతూ ఉంటుంది జీవం. దాన్ని ఆహ్, మనము ఆ వెళ్ళే సమయాన్ని మనం కనుక్కోవచ్చా అంటే కనుక్కోవచ్చు. అది అందరూ కనుక్కుంటారంటే అందరూ కనుక్కోలేరు.
ఓకే.
ఆహ్, ఎవరైనా సరే ఇప్పుడు డాక్టరే ఉన్నాడు కదా!
అవును.
తను ఒక సైకాలజికల్ సబ్జెక్ట్ అనుకుందాం.
ఓకే.
లేదంటే లంగ్స్ సం సంబంధించి ఊపిరికి సంబంధించి అనుకుందాం. లేదంటే హార్ట్‌కి సంబంధించి అనుకుందాం.
ఓకే.
కిడ్నీకి సంబంధించి ఆ!
ఏదైనా డాక్టర్ ఒక స్పెషలిస్ట్ ఉన్నారు.
అనుకుందాం. తన గురించి తను ఎలా ఉంది? ఏమైంది? పాడైపోయిందా? దాన్ని ఎక్కడ దెబ్బతినింది? దాన్ని ఏం చేయాలి? దాన్ని ఎలా ట్రీట్ చేస్తే బాగవుతుంది? అని చెప్పేసి తనకు అవగాహన ఉంటుంది.
ఐడియా ఉంటుంది.
ఎందుకంటే రీసెర్చ్ చేసుకున్నాడు, చదువుకున్నాడు కాబట్టి. అంతేకాకుండా ఒక సివిల్ ఇంజినీర్ అనుకుందాం.
ఓకే.
దీన్ని స్ట్రాంగ్‌గా భూకంపాలొచ్చినా కూడా దాన్ని పడిపోకుండా ఆహ్, స్ట్రాంగ్‌గా నిర్మాణం చేయాలి అంటే సివిల్ ఇంజినీర్ ఎలా కడితే అది స్టాండర్డ్‌గా ఉంటుంది. అలాగే వాస్తు ప్రకారంగా ఆహ్, ఎక్కడ ఏవి ఉండాలి?
అవును.
ఎలా ఉంటే బాగుంటుంది? అని చెప్పేసి ఐడియా ఉంటుంది.
అతనికి ఐడియా ఉంటుంది.
అట్లాగే ఆ ప్రాణం గురించి వచ్చేది, పోయేదాన్ని రీసెర్చ్ చేసినటువంటి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళకే, పండితులకు మాత్రమే ఆ సూక్ష్మం అర్థమవుతుంది.
ఓకే.
డాక్టర్లకు కూడా సామాన్యంగా టక్కన అర్థం కాదు. అందరికీ కాదు, కొంతమంది డాక్టర్లు కూడా కనుక్కోగలరు.
కనుక్కుంటా.
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఆహ్, ఆత్మ గురించి రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు కాబట్టి.
ఓకే. గురుగారు, ఒక్క సందేహము.
ఆ!
ఒక వ్యక్తి చనిపోయే ముందు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో అనారోగ్య సమస్య, దీర్ఘకాలిక అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళు ఆ నిమిషంలో ఒక హాఫ్ అన్ అవర్ ముందు కావచ్చు, గంట ముందు కావచ్చు, నార్మల్ అయిపోయి అంటే మంచిగా మాట్లాడడం, అందరికి దగ్గరని తీసుకొని మంచిగా ఉండండి, ఎట్లుండండి అని చెప్తారంట కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. ఆ! అవును. వాస్తవం.
ఇట్లాంటి సిచ్యువేషన్స్ జరిగే ఉంటాయి, ప్రపంచంలో జరుగుతాయి కూడా, ఆ జరుగుతాయి కదా.
జరుగుతూనే ఉన్నాయి.
అంటే వాళ్ళకి తెలుస్తుంది అంటారా అట్లా వెళ్ళిపోయే ముందు?
అవును. మెసేజ్ ముందే అందుతూ ఉంది. అంటే మనిషి ప్రాణం పోయే ముందు ఒక పదహైదు రోజుల నుంచి కానీ, ఒక పక్షం కానీ, లేదంటే ఒక మండలం ముందు నుంచే ఆహ్, తనకే మెసేజ్ ఇవ్వడం కానీ, లేదంటే తన చుట్టుపక్కల వాళ్ళకి మెసేజ్ ఇవ్వడం కానీ, జరగబోయేది జరిగిపోయే జ జరిగేది జరగబోయేది ప్రతిదీ మెసేజ్ ఇస్తుంటాడు.
ఓకే.
కొంతమంది ఆహ్, మె ఆ వచ్చిన అటువంటి కల అనుకుందాం. ఆహ్, వచ్చింది జరిగిపోయిందనుకోండి. అరే! ఈ కల నాకు ఇది జరి ఇది జరుగుతుందని నాకు తెలీదు. కానీ నిన్న మొన్న వారం రోజుల కిందట ఈ కల నాకు కల్లో వచ్చింది.
ఓకే.
ఆ వచ్చింది ఈరోజు జరిగింది. ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు అని చెప్పేసి తర్వాత చూసిన తర్వాత వాళ్ళకొచ్చిన కల నిజమైనప్పుడు బాధపడతారు.
ఓకే.
అంటే ఆ విధంగా ప్రతి మనిషికి కూడా ఆ చనిపోయే మనిషికి కూడా ముందే తెలియచేస్తుంటాడు. ఆ మెసేజ్ ఇచ్చేది ఎవరు అంటే, ఆ ఆత్మను తీసుకెళ్లేది ఎవరు అంటే ఆహ్, నీల సర్పము అని చెప్పేసి నీల సర్పం.
నీల సర్పం. ఓకే.
ఆ సర్పమే మెసేజ్ ఇస్తూ ఉంటుంది ముందుగా. ఈ నీల సర్పం అనేది యముడి చేతిలో ఉన్నటువంటి పాశం, యమపాశం అంటారు దాన్ని.
యమపాసం.
మనం ఏంటంటే ఆహ్, మనము క్రియేటివిటీ అలా తాడులాగా యముడి చేతిలో ఉన్నట్టుగా తాడులాగా చేస్తాం. అది సర్పం అన్నమాట. నీల సర్పం. ఆ సర్పానికి మాత్రమే తెలుసు ప్రాణం ఎక్కడుంది, ఎలా ఉంది, దాన్ని ఎప్పుడు తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలి, ఎటు తీసుకెళ్ళాలి, ఎందుకు తీసుకెళ్ళాలి. వాళ్ళు చేసుకున్నటువంటి కర్మానుసారాన్ని బట్టి ఆ తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. అది కూడా ఆహ్, మనకు హంసని హంస దగ్గర, కాకి దగ్గర ఒక చిలకను మూడుటిని పెట్టేసి నీళ్లు పాలు కలిపేసి దగ్గర పెట్టామనుకోండి.
హంస కాబట్టి అది పాలే తాగుతుంది.
అవును, నీళ్లను నీళ్లు పాలు కలిపేశారు కదా, నీళ్లను నీళ్ళలాగానే ఉంచేసి పాలను మాత్రమే తాగేస్తుంది.
మాత్రమే తాగుతుంది.
అదే చిలక ఆ పాలను తాగమను, తాగలేదు. అలాగే నెమలిని పాలు తాగమను, తాగలేదు. కాకి నీళ్లను ఆ పాలను మాత్రమే తాగమను, తాగలేదు. మరి వాళ్ళు ఎందుకు చేయలేరంటే అదంతే. దాన్ని ఎవరికైతే తెలుస్తుందో ఆ ప్రాణం వచ్చేది పోయేది కూడా వాళ్ళకే తెలుస్తుంది.
ఓకే.
అలాగే హంసకు మాత్రమే తెలుసు. ఆ నీళ్ళల్లో కలిసిపోయిన పాలను మాత్రమే తాగేసి నీళ్ళను మాత్రమే వదిలేస్తుంది.
అవును.
అట్లాగే ఈ నీల సర్పం అనేది ఆ ప్రాణాన్ని ఆ మనిషి నుంచి తీసుకుపోతుంది.
ఓకే.
ఆ తీసుకుపోవడం అనేది మనకు వెళ్ళిపోయేటప్పుడు మనిషికి ఆ ఒక ఆ శరీరం నుంచి ఏదో పదివేల పాములు, లేదంటే పదివేల తేళ్లు, పదివేల మండ్రగబ్బలు, జర్రులు అనేకమైనవి కుడితే ఎలా ఉంటుందో అన్నట్టుగా ఆ ఆత్మ అనేది ఆ శరీరం నుంచి వెళ్తుంది. ఆ వెళ్ళేదే మనకు సెగ లేదా రేర్ అని చెప్పేసి దీపంలాగా అన్నాం కదా, అది వెళ్ళిపోతూ కూడా నీడలాగా ఒక రేరుగా కనపడుతూ ఉంటుంది.
ఓకే. అవును.
దాన్ని అందరూ గ్రహించలేరు. దాని సూక్ష్మం ఉండాలి. ఏముండాలి?
సూక్ష్మం.
సూక్ష్మం. ఇంకా కూడా చెప్పాలంటే మన చుట్టూ ఎన్నో క్రిములు ఉన్నాయి, తిరుగుతున్నాయి గాలిలో, మనకు కనపడవు,
అవును. మన కంటికి కనిపించినవి ఎన్నో ఉంటాయి.
ఉన్నాయి. ఆ మనకు దోమలు, చీకటీగలు, లేదంటే ఇంకా ఏదైనా సరిగా మనకు కనపడుతుంటాయి.
అవును.
కానీ మనకు కనిపించని గాల్లో తిరుగుతున్నటువంటి క్రిములు ఉన్నాయి.
అవును.
వాటిని మన భూతద్దంలో చూస్తే మాత్రమే కనపడుతుంది, కనిపిస్తాయి.
అవును. మైక్రోస్కోప్ లోనే కనిపిస్తాయి.
మామూలుగా అయితే కనపడవు. అదే విధంగా ఆ ప్రాణం పోయేదాన్ని కూడా సూక్ష్మంగా మనం కనుక్కోవచ్చు. ఆ ప్రాణం ఎలా పోతుంది, ఎట్లా పోతుంది, ఏ విధంగా వెళ్ళిపోతుంది అనేది కూడా మనం చూసుకోవచ్చు. చనిపోయిన వెంటనే వెళ్ళిపోదు, చనిపోయిన వెంటనే వెళ్ళిపోదు.
వెళ్ళిపోతుంది.
అక్కడే తిరుగుతూ కొద్ది రోజులు ఆ ఆ తర్వాత
ఎన్ని సంవత్సరాల తరబడి ఉంటుందంట కదా గురుగారు?
లేదు లేదు అది కూడా చెప్తాను.
ఎన్
ఆ ఆ చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ అన్నాం కదా, అంటే మనిషికి ఆయుష్ ఇంత అని ప్రమాణం లేదు.
ఓకే.
అందరూ వందేళ్లే అనుకుంటారు. ఆ ఎన్ని వే ఎన్ని వేల సంవత్సరాలైనా మనిషి జీవించవచ్చు.
ఎంతో మంది ఉన్నారు కదా ఋషులు అలాగా జీవించిన వాళ్ళు.
అందరూ ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. చెప్పుకుంటూ పోతే చాలా మంది లిస్ట్ ఉంది. ఇప్పటికి కూడా నూట పది నూట ఇరవై సంవత్సరాలు, వందకు మించి బ్రతికిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
అదే విధంగా వేల సంవత్సరాలు కూడా జీవించవచ్చు. కాకపోతే ప్రతి మనిషికి గండం ఉంటుంది.
ఓకే.
దాన్ని బాలారిష్ట గండాలు, బాలారిష్ట దోషాలు అని కూడా చిన్నప్పుడు అంటారు.
అవును.
పెద్దయినా అంతే ఉంటుంది ఉంటాయన్నమాట.
ఓకే. ఓకే.
ఆ గండాలలోంచి తప్పించుకుని బయటపడేవాడే ధన్యుడు సుమి.
అంతే.
లేదనుకో ఆ గండాన్ని మనము ఆ అనుభవించేసాం, ఏం జరుగుతుందిలే అనుకున్నాం అనుకో, ఆ గండం కాస్త చిన్న గాయంతో పోవాల్సింది కాస్త ప్రాణమే పోతుంది.
అంతే.
ఆ ప్రాణం పోయినప్పుడు అది అర్ధాంతరమైనటువంటి గండాంతరమైనటువంటి దోష ప్రధానంగా మరణించాడు కాబట్టి అప్పుడు వెంటనే పోదు.
ఓకే.
ఆ ఆత్మ.
ఆత్మ తిరుగుతా ఉంటుంది.
తిరుగుతూనే ఉంటుంది. కాపోతే సైకాలజికల్‌గా ఆ మనిషి యొక్క ప్రవర్తన బిహేవియర్ ఎలాంటిదో, ఆ ఆత్మ కూడా పది మందిని వేడిపిస్తూ, పది మందిని బాధ పెడుతూ, పది మందిని హింసిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళకు పట్టి పీడిస్తూ ఉంటుంది.
అంతే. ఓకే. అంటే ఇక్కడ చేసే పాపాలు మళ్ళీ చనిపోయిన తర్వాత ఉండవేమో అనుకోని చాలా మంది సూసైడ్ చేసుకుంటారు.
హ్మ్. అవును.
నాకు ఈ జీవితం వద్దు, నాకు విరక్తి వస్తుందని చనిపోతారు కదా, వాళ్ళు ఇంకా నరకం అక్కడ అనుభవిస్తారేమో.
అవును. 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 అక్కడే అనుభవిస్తారు. ఎందుకంటే తన కోరికలు తీరలేదు.
తీరలేదు, తీరలేదు.
తన ఆశయాలు నెరవేరలేదు. ఆహ్, తనకు ఆయుష్ కూడా ఉంది. ఆహ్, అర్ధాంతరమైనటువంటి అనర్థంగా అకాల మరణం అన్నమాట దీన్ని.
అవును, మరణం.
అకాల మరణం అన్నమాట. ఆహ్, మరణించినప్పుడు అది పోక తనను చుట్టూ తిరుగుతూ ఆహ్, అందరిని నేనున్నాను, నేనున్నాను అని చెప్పేసి తన వాళ్ళనందరిని పలకరించినట్టుగా కానీ ఆత్మ ఆహ్, అలా కనపడదు కాబట్టి ఎవరికీ తెలియదు.
అప్పుడు ఇంకా ఏడుస్తుంది. అదే.
అలా అందరినీ తను పాజిటివ్‌గానే ఉంటుంది. కాకపోతే అందరికీ అది నెగెటివ్‌గా అయిపోతుంది.
ఓకే.
అలా ఆహ్, తను ఏదో చెప్పాలి, తను ఏదో చెయ్యాలి, ఏదో చ ఆహ్, అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఆ ఆత్మ అనేది తిరుగుతూనే ఉంటుంది.
ఓకే.
తిరుగుతూనే ఉంటుంది. తన టైం తీరేంత వరకు కూడా. తనకు ఆయుష్ ప్రమాణం అనేది అసలైనటువంటి ఆయుష్ ప్రమాణం ఎంతవరకైతే బ్రహ్మ మన నుదుటి రాత, విధాత తలరాతలో రాసి ఉన్నాడో అంతవరకు ఇక్కడ తిరగాల్సిందే. ఆహ్, అలా తిరుగుతూ పది మందిని బాధ పెడుతూ, హింసిస్తూ మంచిదవుతేనేమో ఆహ్, అందరికీ మంచి చేస్తుంది. దాన్ని భూతయోగం అంటారు. ఏమంటారు?
భూత యోగం.
యెస్. భూతయోగం.
మంచి భూతం అయితే మంచి చేస్తుంది ఇంట్లో వాళ్ళు.
ఆ! ఆత్మ మంచిదైతే సైకాలజికల్ అలా మ మంచివాడైతే అందరికీ మంచి చేసి వెళ్తాడు. చెడ్డవాడైతే అందరికి నష్టం చేస్తూ ఉంటుంది. అందరిని బాధిస్తూ ఉంటుంది. అందరిని హింసిస్తూ ఉంటుంది. వాళ్ళని పట్టి పీడిస్తూ ఉంటుంది.
మరి ఇలాంటి సమస్యల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్య ఉండడం కామన్.
హ్మ్. హ్మ్. అవును.
అనారోగ్య కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు.
అవును.
ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు మరి బయటపడాలంటే ఏం ఏం చేయాలంటారు గురుగారు?
హ్మ్. దానికి సంబంధించి ఇటువంటి పీడలు ఉన్నటువంటి వాళ్ళు ఏకంగా ఆహ్, ఆత్మశాంతి అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి డిఫరెంట్ ఆహ్, పూజా క్రియా విధానం ఉంటుంది. అది చేసినట్టయితే దాని నుంచి బయటపడవచ్చు.
ఓకే.
అది చేసుకోలేని పక్షాన స్తోమత లేని వాళ్ళు ఆంజనేయ స్వామి దగ్గర, అంటే ఆంజనేయ స్వామి దేవాలయంలో ఒక ఐదు రోజులు కానీ, లేదా ఆహ్, తొమ్మిది రోజులు కానీ ఆహ్, నిద్ర చేస్తూ, ఆయనకు సేవ చేస్తూ, ఆయన సన్నిధానంలో తరించినట్టయితే అప్పుడు ఆ ఆత్మ అనేది వైదొలిగిపోతుంది.
ఓకే.
అది బాధించడం ఉండదు. అలాగే వీళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు.
అలాగే మనిషి సైకాలజీగా మనిషి మెంటల్‌గా తయారు కాడు. ఆహ్, ఆరోగ్యపరంగా, శరీరపరంగా వచ్చేటప్పటికి కొద్ది రోజులు బాగుంటాడు. మళ్ళీ కొద్ది రోజులు మనిషి సింక్ అయిపోతుంటాడు కదా! అటువంటి లక్షణాలు ఉండవు. ఎప్పటికీ మనిషి కలగానే ఉంటాడు.
ఓకే.
ఆహ్, న్యాచురల్‌గానే ఉంటాడు. అందంగానే ఉంటాడు. ఆరోగ్యంగానే ఉంటాడు. లేదనుకోండి, ఈ ఆత్మ పట్టి పీడిస్తుండడం వల్ల ఏం ఏమంటారంటే కొద్ది రోజులేమో అందంగాను, కలగాను
కనిపిస్తారా? అంటే మనకి లక్షణాలు కనిపిస్తాయా ఈ వీళ్ళకి ఆత్మ పీడిస్తుంది అని?
యెస్. కనిపిస్తుంది కదా!
ఎలాంటి లక్షణాలు ఉంటాయి ఆ వ్యక్తిలో?
అదే కదా! ఆహ్, మనకు అందరికీ తెలియదు. ఇది వాళ్ళ బిహేవియర్‌ని బట్టి అందరూ కనుక్కోగలుగుతారు.
ఓహో!
ఆహ్, అందులో ఆత్మ ఉంది అని చెప్పడానికి దానికి సంబంధించినటువంటి రీసెర్చ్ చేసినటువంటి వాళ్ళు పండితులకు మాత్రమే ఎక్కువగా అర్థమవుతుంది.
ఓకే.
ఆహ్, నీకు ఆత్మ పట్టి పీడిస్తుంది అని చెప్పి. కాకపోతే దానికి సంబంధించి మనము రీజన్ ఉండాలి. అన్ని కోణాల్లో దానికి ఒక సాక్ష్యం కావాలి. మనకు మనము ఏదో ఊహించింది, మనకు ఏదో తెలిసింది చెప్పడం కాదు. అన్ని డైరెక్షన్‌లోను, ఆల్ డైరెక్షన్‌లోను దాన్ని నిర్ధారణ చేసుకోవాలి.
ఎస్.
చేసుకున్నప్పుడే చెప్పాలి. అటువంటి ఉందా లేదా అనేది ఒక భగవంతుడి దగ్గర సేవ చేసే అటువంటి వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే.
లేదంటే మంచి సిక్స్త్ సెన్స్ జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళకి తెలుస్తుంది. ఇట్లా కొంతమంది అందరికి కూడా అర్థమవుతుంది. దాన్ని కనుక్కొని దాని పరిష్కారం కూడా చేసుకోవచ్చు.
ఓకే గురు.
ఇందాక చెప్పుకున్నట్టు ఆత్మ పట్టి పీడిస్తుంది అనుకోండి, అటువంటి వాళ్ళు ఆంజనేయ స్వామి సన్నిధానంలో ఉండడం కానీ, ఆ ఒక ఇన్ని రోజులు ఆయన సేవ చేయడం.